ధన్యవాదాలు సార్ సభాధ్యక్షులు సుందర్రాజు యాదవ్ గారు అలాగే ఇక్కడికిచ్చేసినటువంటి నిర్వాహకులు పెద్దలు ముందు వరుసలో ఉన్నటువంటి దిల్స్ ఇంటెలెక్చువల్స్ అందరికీ పేరు పేరున నమస్కారం ఎందుకంటే అందరూ ఒకరిని మించిన ఒకరు వ్యక్తులు అందరూ సమవచ్చులైన వ్యక్తులు ఉన్నారు కాబట్టి వరుసలన్నీ చూస్తూ ఉంటే ఎవరి పేరు కూడా ఉచ్చరించే పరిస్థితి లేదు అందరికీ శిరస్సు వచ్చి నమస్కారం తెలియజేస్తా ఉన్నా ఇవాళ నేను వాస్తవానికి కూడా నేను కనీసం ఇంతమంది అన్న వస్తారేమో అని అనుకోలే ఇది మంది ఎక్కువనే అనిపిస్తుంది ఇంకా నాకు ఎందుకంటే బీసీ మీటింగ్లు డీసీ ఉద్యమాలు జరిగిన గతంలో చాలా చూసిన నేను ఎక్కడ వీడు వీళ్ళు అంత జమదార్ కానీ ఈ మధ్యకాలంలో ఓ నలుగురు కూర్చుంటే బీసీల మధ్య చర్చ అవుతా ఉంది ఓ ఐదుగురు కూర్చుంటే బీసీల అనుకుంటున్నారు సో ఈ రకంగా రకరకాలుగా చర్చలు జరుగుతూ ఉన్నాయంటే సో బీసీలో ఏదో మార్పు అయితే కనిపిస్తా ఉంది నాకు ఖచ్చితంగా మార్పు వచ్చింది కాబట్టి ఇవాళ ఇంటి మంది రాగలిగిన ఇక సుందర్రాజన్న చెప్పినట్టుగా తిన్ మార్ ఏం మాట్లాడతాడు బీసీల గురించి ఎట్లా మాట్లాడతాడు నేను అప్పుడు ఎట్లా మాట్లాడేదో ఇప్పుడు అట్లే మాట్లాడుతున్నాను నా ఏం మార్పు రాలేదు కానీ ఆలోచనలో మార్పు వచ్చింది అదే కొత్తగా కనిపిస్తా ఉంది తప్ప ఇంకొకటి కాదు ఇక్కడ వాస్తవానికి బిపి మండల్ గారి మనవాడిని అసలు వాస్తవానికి చాలా మందికి మునదాకా నేను ఒక మార్నింగ్ న్యూస్ లో పెట్టిన బీపీ మండలంలో తెలిసాను మనం తెలుగురని చెప్పింది తెలుగు చెప్తే దానికి ఆయన మండల్ గారి మనవాడిని తీసుకొచ్చి వెయ్యి ఆయన మండల్ గారి మనవడు ఈయన మాత్రం ఇది చేసిడు ఈయన చేయడం వల్లనే మనకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ దొరికింది అని చెప్పడం జరిగింది ఇంకా విచిత్రం ఏంటంటే పెద్దల గౌరవనీయులు వినయ్ గారు ఇక్కడనే ఉన్నారు హింజాల శివశంకర్ గారి గురించి నిన్న మళ్ళీ తెలిసిందంటే తెలియడం అనేటువంటి పరిస్థితి వచ్చింది అంటే ఆ లేర్ అయిపోయింది ఆయన ఆయన గురించి తెలిసిన లేరు అయిపోయింది కొత్త తరానికి ఆయన ఎవరో పరిచయం కాలేకపోయింది ఆ పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు శివశంకర్ గారికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా కానీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చేయాలని నిర్వహించడం ఇవాళ కొంత పరిచయంలోకి వచ్చింది ఇట్లా మన కోసం మన జాతుల కోసం పోరాడినటువంటి వ్యక్తులను మనమే ముందుతారానికి అందించకపోతే సార్ పదవులుగాలుంటాయి పోతాయి నాకు చాలా మంది చెప్తా ఉంటారు చిరుమార్మల నాడు ఇప్పుడే మాట్లాడితే దానికి మన వర్జము తీదీ నక్షత్రం ఉంటుందా ఏముండవు కదా దాని నాకు అవకాశం వచ్చిన ప్రతిసారి మాట్లాడుతూనే ఉంటా చేస్తూనే ఉంటా ఇప్పుడు నాకు ఒక ఆయన మెసేజ్ పెట్టి నాకు ఆ మెసేజ్ ఏంటనుకుంటున్నావు బీసీల గురించి మాట్లాడితే తరిమి కొట్టి సంపేస్తావని పెట్టిండు ఒక ఆయన ఎట్లుంటే ఎట్లున్నాము అలా బీసీలం పేరు చూపిస్తాడు సుమారాజాలోకి బీసీల గురించి మాట్లాడితే మేమంతా తరిమి కొడతాం ఏదో చేస్తానని పెట్టిండు ఇప్పుడు ఆయన నేను ఇంకా రిఫ్లే చేయలేదు చేస్తా చేస్తా కానీ వాళ్ళు దమ్ముంటే నన్న ముందడికి వచ్చాను మనం చూద్దాం అన్నమాట దమ్ముంటే ఈడ మొన్న జరిగిన ఒక ఘటన చెప్తా నేను ఒక మంత్రి గారి దగ్గరికి పోయినా ప్రజెంట్ ప్రభుత్వంలోనే మంత్రి గారి దగ్గరికి పోతే మాట్లాడి మంత్రి గారితో మాట్లాడి బయటకు వచ్చిన రాగానే ఒక ఆయన సుదర్శన్ రెడ్డి అని వచ్చిన ఆర్టీఓ అనట పోస్టింగ్ కావాలని వచ్చిన మంత్రి గారి దగ్గరికి రాగానే మా ప్రసాలి సుదర్శన్ రెడ్డి అని ఒక ఆయన వచ్చాడు ఆర్టీఓ పోస్టింగ్ కోసం మంత్రి దగ్గరికి నేను ఆమె ఉన్నా సార్ ఇట్లా నా పేరు సుదర్శన్ రెడ్డి సుయాన్ సో నాకు పోస్టింగ్ కావాలంటే ని పిలిచి ఇది ఇచ్చి చూసేసి మంచిగా పనిచేసుకోవాలని చెప్పాడు ఆ రోజు అయితే వెళ్ళేసి వచ్చిన ఇంకో రోజు పరిగణ పోయిన అదే మంత్రి గారి దగ్గరికి పోర్వనే వెంకటయ్య అని ఓ డిఎస్పి వచ్చింది దాడికి వెంకటయ్య పేరు యూనిఫామ్ వేసుకొని వచ్చిండవు వెంకటయ్య అని అనిపిస్తుంది ఇదే మంత్రి గారిని సార్ పోస్టింగ్ కావాలంటే నేను మంచి చూసుకొని పెట్టుకోమని కమిషనర్లకు ఎస్కీలకు చెప్పేసినాం అని చెప్తా ఉన్నాడు ఎంత వివక్ష ఎంత కరుడు కట్టిన పైత్యం వాళ్ళలో ఉందంటే ఇలా మల్లన్నను నిజంగా ఈ వరంగల్ గడ్డకు నా బీజీ బిడ్డలందరికీ శిరస్సు వంచి మీ కాళ్ళు కడిగి నెస్లో కోసుకోవాలని నేను చెప్తా ఉన్నా నన్ను మీరు అందరు కలిసి నన్ను గెలిపించురు నాకు తెలుసు నా గెలుపులో సుందరన్న పాత్ర ఉందో తెలుసు నా వినయన్న పాత్ర ఉందో తెలుసు నా వల్ల పాత్ర నాకు తెలుసు మిత్రులారా అందరి పాత్రలు తెలుసు నాకు ఇలా నేను ఓపెన్ గా చెప్తున్నా ఓపెన్ గా చెప్తే ధైర్యం దమ్మ మీకు లేకపోవచ్చునే నేను చెప్తా ఉన్నా మీ అందరి వాళ్ళని వాళ్ళంతా ఒక్కటే మూకుమ్మడిగా ఒక ఆయన విదేశాలకు పోయినటువంటి ఒక మంత్రి గారు కలెక్టర్ గారికి ఆరో రిటర్నింగ్ ఆఫీసర్ ఫోన్ చేసి ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతాడు ఆయనే ఉన్నా ఓడిపోయే అవకాశం ఏమన్నా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీరు రాసి పెట్టుకోని చక్రవడ్డీ కలిపి మీరు వచ్చే ఎలక్షన్ లో ఒక్కడ కలవమంటే పాత్ర పెట్టి తీర్మార్ మళ్ళీ అనగా ఒక్కటి కూడా తెలవ మీరు అనుకుంటున్నారేమో ఇలా తీర్మార్ మళ్ళన్నా మాట్లాడుతూ ఉంటే చాలా మంది ఓ కొత్త ఊపు శాతం రిజర్వేషన్ బిడ్డలకు కల్పించకపోతే భూకంతో పుట్టిస్తారు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో భూకంతో పుట్టిస్తారు అని చెట్టుకొని ఒక్కడు కూడా పెరగలేడు మర్యాద కోసం రిజర్వేషన్ అమలు చేయాల్సిందే చేసి తీరాల్సిందే ఇక రెండో విషయం బీసీలకు కులబల చేయమంటే మొన్న కుక్కల కుటుంబ నియంత్రణ ఆపరేషన్ అని రోజు ఎన్ని కుక్కలున్నాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కుక్కలున్నాయో లెక్కుంది ప్రభుత్వం దాదాపు ఎన్ని తండలున్నాయో లెక్కు ఉంది కానీ ఎంతమంది బీసీలు ఉన్నారో లెక్క లేరట ప్రభుత్వం దగ్గర లేరట ఇదా లెక్క ఉంది లెక్క లేక కాదు నువ్వు మమ్మల్ని లెక్క పెడతావా లేకపోతే నేను మిమ్మల్ని లెక్క పెట్టామా నువ్వు మమ్మల్ని లెక్క పెడతావా లేకపోతే నేను మిమ్మల్ని లెక్క పెట్టానా ఇక నేను వెనకట్లో లెక్క పెట్టినా ఒక కులాన్ని ఇక కూరగా వేస్తే మీరు పరేషాన్ అవుతారు మీరు ఎంత అడ్డుకోవాలని చూసినా ఎంత మోసం చేయాలని చూసినా బీసీ ఉద్యమం ప్రారంభమైంది ఇది ఆగే ఉద్యమం కాదు ఆ పరికి చేరే ఉద్యమే ఇప్పుడు మేము చెప్తా ఉన్నారా కాయ చంద్రశేఖరరావు గారు ఆయనంటున్ను వచ్చేసారి మనమే ఏ ముఖ్యమంత్రి అని ఇంకోవాలంటున్నాడు మళ్ళీ లేని అని అబ్కీ బార్ బీసీ సర్కార్ ఓన్లీ తెలంగాణలో రాబోతా ఉంది అబ్కీ బార్ బీసీ సర్కార్ ఇప్పుడైనా చిరంజీవి సార్ చెప్పింది ఒక నినాదం ది లెక్క కుల సంఘానికి యాభై కోట్ల ఎంత అన్నావు ఎంత యాభై కోట్లు తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజు కార్పొరేషన్ పెడితే దానికో యాభై కోట్లు పెడితే ఇరవై లక్షల మంది వీలెక్కల ప్రకారమే ఉన్నటువంటి ముదిరాజులకు డివైడెడ్ పై చేస్తే తన రెండు వందల యాభై రూపాయలు వస్తాయి ఇంకో బిర్యానీ ప్యాకెట్ కావాలంటే ఇంక ఇరవై రూపాయలు కట్టారు మనం వాళ్ళకు ఇదా దీనికోసమేనా తొమ్మిది వేల రెండు వందల కోట్లు బడ్జెట్ బీసీల పెట్టి అవమానిస్తుంటే ఊకున్నారేనా అడగలేసి దేనికోసం అడిగినా ఈ జాతర కోసం మాట్లాడినా ఇలా అడుగడుగున బీసీల అవమానాలు జరుగుతున్న ప్రతిసారి నేను మాట్లాడుతూ ఉన్నా నేను ఒక రిప్రజెంటేషన్ తయారు చేసిన బీసీలకు సంబంధించి ముఖ్యమంత్రి గారు కలిసిద్దామని ఆడ చాలా మంది బీసీ ఎమ్మెల్యేలు వాళ్ళీలు ఉంటే రనుభా అందరం కలిసిస్తూ పట్టుకుంటుందంటే లేదన్నా నాది ఉందని ఉదాహరణ నాకు ఆ పైలిందని ఉదాహరణ ఎవడైతే బీసీలో ఉండి ఈ చేతులను విస్మరించి గడ్డలెత్తి తప్పదు జరిగి తొక్కులుగా మార్చడం మీ పరిధి కూడా చేస్తాం మేము పక్క మొదలు పెట్టే లేదు ఇవాళ బీసీలకు సంబంధించి కుల సంఘాలు యాభై కోట్లు అవి మీరు తీసుకొని మీ దగ్గర ఉన్నావు మాకి ఇస్తారా ఇస్తారా ఇవాళ బీసీలు పదవుల కోసం పైర కోసం ఇలా ముజురాజులకు యాభై కోట్ల రూపాయలు ఇస్తానా ముజిరాజులో ఆదివారం పూట మఠం పనిచేస్తే ఐదు వందల కోట్లు దావుతుంది ఐదు వందల కోట్లు దాయితే ముజిరాజుల దగ్గర ఈ ఐదు వందల కోట్లు ఇస్తే ఏ పదవులు కొనుకోసావు కొనుకరా ముజరాజులకు నువ్వు నవ్వుతున్నావు ఉదయం భాస్కరా నీ వాళ్ళ ఇరవై లక్షలు ఉన్నారు నీవు నీ నువ్వు ఎంతమంది చెప్పు ఇగో చిరంజీవి సార్ ఇప్పా అన్న వేడి చిరంజీవి సార్ రాసిన చూడండి బొక్క రా నువ్వు మా లెక్కలు చెప్పినట్టు చెప్పలేదా ఇక మీ లెక్కలు రాసిన ఇలా మీ లెక్కలు రాసి పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రాత్రి యాభై ఆరు నుంచి ఎవరెవరు ఎంతరా అంటే మన బీసీ ఎమ్మెల్యేలు ఎంతమంది మన బీసీ కథ ఎంత బీసీ లెక్క ఎంత అత్యంత విలువైన పుస్తకం దీంతో పాటు పుంజాల శివశంకర్ గారు రాసుకున్నటువంటి పుస్తకం ఒకటి ఉంది సోదరులారా అది జరుగురి మన కోసం ఎంత ధ్యానం చేసినో వాళ్ళంతా ఎంత పోరాటం చేసినో మీరు ఒక్కసారి అది చదవండి ఆ లిటరేచర్ డెవలప్ చేయండి నేను చిన్న చెప్తా ఉన్నా ఈ వరంగల్ ఒక పెద్ద వారం ఏర్పాటు చేయండి ఏదైతే మహా ఇచ్చే తిన్మార్లకు మళ్ళా టీవీ ముంగడికి వస్తా కంతే మళ్ళ టీవీ ముంగ కదా కానీ మార్ వల్ల ఖాళీ ఉంటే మీరు ప్రమాదం ఉన్నట్టే చూసుకోండి తిరగని సభలు పెట్టుకొని మా ప్రజలను చేతనే అంతం చేసుకొని కానీ మీ మార్ వల్ల నాకు మెసేజ్లు పెట్టి మళ్ళీ బీసీల గురించి మాట్లాడితే కబర్ గారు అంటే పండలు ఎక్కి కబర్ గంటే పని దొక్క బిడ్డలారా ఏమనుకుంటున్నారు బీసీలు అంటే బిచ్చగాలనుకున్నారా బీసీల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు బీసీల వేస్తారా అతనైనా బిచ్చగాళ్ళు కదా మీరు అందుకోసమే చూడలేరా నేను చెప్తా ఉన్నా ఇక్కడి నుంచి మా వినయాలు ఉన్నాడు మా యాదవ్ సాగు ఉన్నాడు మా అన్న సుందరరాజన్న అన్న అందరూ ఉన్నారు తిన్ మార్గంలో ఏ మీటింగ్ కైనా అయితే దాని అది బీసీదైతే దాని ఏ మీటింగ్ కైనా వస్తా ఎందుకంటే ఏ పార్టీలో ఉన్నా బీసీపీ అన్నా కోట్లు వేసారు కాబట్టి వస్తా ఇక రెండో విషయం ఇక్కడికి కాదు నేను పోరాటం చేయొచ్చు కాక గతంలో కేసీఆర్ తోని మా మధ్యలో విరోచిత యుద్ధం జరగొచ్చు కాక నా మీద వందలాది సేపులు పెట్టొచ్చు కాక ఈ బీసీలను గెలిపించడం కోసం కేసీఆర్ కూడా రిప్రజెంటేషన్ ఇస్తాను వస్తా ఇవాళ బీపీ మండలి గారి జైల్ సందర్భంగా ఉన్న బీసీ సోదరులారా యుద్ధం ప్రారంభమైంది ఐదు రకాలుగా ఐదు రకాలుగా రెండు సేపు రకాలుగా మొత్తం ప్రారంభం మీరు రాసి పెట్టుకొని ఈ యుద్ధంలో మల్లన్న అంతిమయాత రాకపోని వదిలి పెట్టను తీసిన రాక్షణం కోసం తీసిన అధికారం కోసం తిర్మార్ మళ్ళన్న ఎప్పటికీ మీ అందరితో కలిసి ముందు నడుస్తున్నారని చెప్పి తెలియజేస్తా సోదరులారా ఇక్కడ ఎక్కడైనా ఇక ఒక రాయలు చెప్తాడు మీరు బీసీలంతా ఏడాక్యం అవుతారా అంటే మా ఐక్యత మాకు ఇచ్చిపెట్టర్ అవై నీకెందుకు బాధ మీకెందుకు బాధ మీ బాధ ఏది వీళ్ళ ఐక్యం కావద్దని మొన్న పాప టిఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నేను అప్పుడు బాగా తీసుకురాడుకున్నాం బీసీల మీటింగ్ అనేది కూడా ఒకటేనా ఇలా కన్ను మంతే మేమి ఒకటైతే చాలా కళ్ళు మండే మేము బీసీల పాట వచ్చినప్పుడు ఒకటే ఇచ్చిన ఎన్నికలు ఉన్నప్పుడు మా పంచాయతీ మేము చూసుకుంటాం కానీ ఇవాళ ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా బీసీ సోదర్లారా బీసీ బిడ్డలారా మీ ఊరు కోసం ఆలోచన చేయి మీ ఊరు కోసం పింఛి మీకు జరుగుతున్న అన్యాన్ని ఎంత అరవై శాతం బీసీలు ఈ రాష్ట్రంలో ఉంటే ఒక ఆయన అంటా ఉండు బీసీలకు మంత్రి పదవి లేవంటే ఇప్పుడు వచ్చే ఆరు బీసీలే వచ్చే ఆరు బీసీలే చేశాను అంతే కదే మిగిలిన ఆరు అయితే బీసీలే కాదు ఇప్పుడు రావాల్సిన ఆరు ఇప్పుడు రావాల్సిన ఆరు పదవులు బీసీలే ముఖ్యమంత్రి గారు కూడా విలుగానే ఉన్నట్టు కాబట్టి బీసీల పక్షాన ఎవరు మంచి చేసినా బీసీలకు జరిగిన అన్యాయం పైన ఏ రెడ్డి గారు మాట్లాడినా ఏ గారు మాట్లాడినా మేము తీసుకుంటాం కడుపులో పెట్టుకుంటాం ఖచ్చితంగా మా వర్గాలకు జరిగినటువంటి అన్యాయాల విషయంలో మా వర్గాలకు ఎవరైతే మీకు జరిగింది అన్యాయం అని చెప్తారో వాళ్ళను కూడా గౌరవించుకునేటువంటి మూమెంట్ మేము తీసుకుపోతా ఉన్నాం సోదరులారా ఇదే వరంగంలో ఇదే వరంగల్లో దాదాపు నేను వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన వందల కిలోమీటర్లు తిరిగిన ప్రజల మూడు నమ్ముతున్నా ఈ ప్రజలని రాబోయేటువంటి మూడు నాలుగేళ్లలో మొత్తం బీసీ సమాజం అంతా ఒక్క తాటి మీదికి రాబోతా ఉంది మనము శాస్త్రం చెప్పాలన్న రాజ్యాంగం మనం ఏమన్నది శాస్త్రంలోసెస్ అని చెప్పింది మనం తరగతులు అని చెప్పింది అంటే ఒకే మనము పొలిటికల్ గా ఉన్నాం ఇలా ఒక బీసీ బిడ్డ సీటు సంపాదించుకోవాలంటే ఎంత పరసానుందో తెలుసు మీ అందరికీ కిన్ బెగ్గింగ్ చేసి తెచ్చుకోలే బెదిరించే తెచ్చుకుండు సీటు చేయలే బెదిరించే తెచ్చుకున్నా నేను బెగ్గింగ్ చేయనివన్నీ దిక్షాం దేహి అని అడగను నీ అని అడుగుతా కాబట్టి ఆత్మగౌరవం అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు మనకు ఆత్మగౌరవం లేకపోతే మనల్ని అంతరాని వాళ్ళుగా చూస్తుంది ఈ సమాజం బీసీల్లో రావాల్సింది ఆత్మగౌరవం రావాలి ఏం ఒక్కసారి ఇలా ఈ ఆడకట్టంతా పోషావ పండుగలైతున్నా పండుగలు అవుతున్నాయి పోసావ పండుగల కాడ ఇప్పుడు మనం యాటలు కోసుకో చుట్టాలను తీసుకున్నాయి ఇంకా వినన్నాయి సాధమే ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు ఉంటాయి మనకు వాళ్ళకి ఏ పండుగ లేదు ఓ గోడ వైపేది లేదు ఏం లేవు ఇవన్నీ మనకే అందుకే మనంతా ఉండేది బీసీలో గొడ్రాయి చుట్టూ తిరుగుతారా వాళ్ళు ఏమో అసెంబ్లీ చుట్టూ తిరుగుతారా మన అసెంబ్లీ చుట్టూ తిరుగుడు ప్రారంభించాలి సోదరు ద్వారా ప్రతిక్షణం ఓ కుట్రను పసిగట్టాలి మనం వీళ్ళు చేసే కుట్రలను ప్రతిక్షణం పసిగట్టాలి మీరు ఇంకా కన్నా రెండు మూడు రోజుల మంచి సంచలనం బయటపెడతా జరగలేదు రెండు మూడు రోజుల నాకు ఈ పాటా ఆ పార్టీ అని ఏం లేదా ఎవరు మోసం చేసే అని పేరు చెప్తా కాబట్టి బీసీ సోదరులారా ఇప్పటి వరకు నేను జూన్ ఏడో తారీఖున నన్ను మీరు గెలిపించేసి ఈ జూన్ ఐదో తారీఖు నుంచి ఇవాళ ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు వరకు తీన్మార్ మళ్ళీ పర్ఫార్మెన్స్ మీకు నచ్చిందా లేదా ఒక మాట చెప్పడం నచ్చితే కట్టే సపోర్ట్లు కొట్టండి లేకపోతే ఏమైనా మారేదంటే మార్చుకుంటామారు మళ్ళన్నా సరిగానే పనిచేస్తుందా సరిగా చేస్తుందా మీరు అనుకున్నట్టుగా మీరు కోరుకున్న విధంగానే పోతా మిత్రులారా ఇంకా ఏడాది కూడా ఇదే మాట్లాడుగుతాం మళ్ళా మిమ్మల్లా ఇది రెఫరెండం నాకు ఇది రెఫరెండం ఇది రెఫరండమ్ మా బాబానే చెప్తా ఉంది రెఫరండం ఇది సోదరులారా వాళ్ళ నాశనకాలం వాళ్ళు కోరుకుంటే అన్ని కొడతాయి కానీ సోదరులారా ఒకటై చెప్తా ఉన్నా ఈ ఉద్యమాన్ని ఇక్కడ ఈ బీసీలో పుట్టినటువంటి ఇంత మంచి బిడ్డలు ఇవాళ వరంగల్ లాగా ఇక్కడ ఉన్నారు ఇవాళ చేసమ్మ కానీ ఇంటెలెక్చువల్స్ కానీ పెద్ద గ్రూప్ ఇక్కడ ఉంది ఇక్కడ ఒక వారం ఏర్పాటు చేసి అనాములు తీసి సమాజాన్ని మేల్కొల్పండి ఇన్ని రోజులు అంత నాకు మీరు అవగాహన కల్పించారు మా శేషంలో రాసిన ఆర్టికల్స్ చేసేటువంటి ప్రయత్నం నాకు అవగాహన కల్పించే ప్రయత్నం చేశారు ఇంకా ఎక్కువ మందికి తీసుకొచ్చండి ఇంకా ఎక్కువ మందికి ఈ ప్రయాణాన్ని ప్రయాణంలో భాగస్వామ్యం చేయాలని చెప్పి ప్రొఫెసర్లను నేను అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇక మన నినాదం ఒకటే మన విధానం ఒకటే అడ్కీదార్కార్ ఇక సార్ ఇప్పటిదాకా లెక్క రాసి పదకొండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రోజులు రెడ్డిలు మనల్ని పరిపాలించాడు ఇక్కడ తోటి పదకొండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రోజులు రెడ్లు మనల్ని పరిపాలించిన రోజులు ఇవన్నీ దాంట్లో మళ్ళీ కమ్మలు మిమ్మల్ని తీసేసిన కొన్ని కమ్మలు మరేస్తే ఇక ఇది ఉన్న లెక్క ఈ పదకొండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది రోజులలో ఒక్క రోజు బీసీలు లేదు ఒక్క రోజు కూడా లేదు కనీసం అంటే ఓటు చేయాలి ఇన్ఛార్జీలు కూడా ఇన్ఛార్జీ కూడా లేదు ఇదాని కోసం కదా కొట్లాట రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ లో మన వాటా ఏంటంటే తొమ్మిది వేల రెండు వందల కోట్లు మన వాటా అనట ఇది బీసీలకు వస్తే దాదాపు రూపాయి పోవాలా రాదు సమాజం మాట్లాడాలి సమాజం ప్రశ్నించాలి ఏడు లక్షల కోట్లను లెక్క పెట్టబోటి ఏడు లక్షల కోట్ల మా బీసీ అప్లైంలో చెప్పి కలగవాడరు అదన లెక్కపాడైతే బీసీల చెప్పరు చెప్పు బీసీల వాటా ఎంత చెప్పలేరు మా లేదు మా నెత్తి మీద ఎంత అప్పుందో చెప్పు బీసీల మీద అర్థం అందిస్తాం పోరాటాలు సాక్షిగా ఇక్కడ పెద్దల సాక్షిగా చెప్తా ఉన్నా ఈ పోరాటం చివరి దశకు తీసుకపోయి తీర్థం ఈ విజయంలో మీ అందరు భాగస్వామ్యులు కావాలి మీ తీసినంత అసెంబ్లీలో కలకల నేరాలు తీసినంత ఎక్కడ చూసినా బీసీ సమాజం మేలుకొని పనిచేయాలి దానికి మీరంతా కూడా సరే మనకు లక్ష పార్టీలు ఉండొచ్చు కాక నేను బాధకృష్ణలోనే చెప్పిన మీకు బీసీలు కావాలన్నా సీఎం కావాలా అంటే నాకు బీసీలే కావాలి నాకు రేవంత్ రెడ్డి గారు వద్దు బీసీలే కావాలని చెప్పిన ఇప్పుడు చెప్తా ఉన్నా నాకు కావాల్సింది దూసీలే నాకు కావాల్సింది బీసీలే బీసీలే కుండ పట్టలు కూడా చెప్తా ఉన్నా రేపటి నుంచి వాయనంట మళ్ళా కథం చేస్తాం సంపేస్తామని కానీ గంట ముందు నేను దుకాణం బంద్ చేస్తాను కదా సోదరు మనం ఎవరికి శత్రువులం కాదు మనం ఎవరిని వ్యతిరేకిస్తలేం ఇలా ఈడబ్ల్యూఎస్ కోట మొత్తం తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం జనాభా పాయింట్ ఎంత సార్ తొమ్మిది ఎనిమిది ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం ఉంటే అందులో కి ఎలిజిబుల్ ఉన్నటువంటి వాళ్ళు ఒకటిన్నర శాతం ఒకటిన్నర శాతం ఉన్నటువంటి వాళ్ళకి పది శాతం ఎందుకంటే వెనకబడ్డారు కాబట్టి కానీ ఒకటిన్నర శాతం ఉన్న వాళ్లకు పది అరవై శాతం ఇరవై ఏడు శాతమా ఇదేనా సామాజిక న్యాయం ఇది సామాజిక అన్యాయం అని ఇలా చిరంజీవి సార్ ఆర్టికల్ రాశారు దాని మీద కాదా ఇలా ఏడబల్యూ ఎగ్జామ్ చెప్తున్నా రెండు వందల యాభై మార్కులు వచ్చినటువంటి ఎకరాలు ఉన్నటువంటి జిల్లకే ఉంది పాపం ఎస్సీలో ఉన్నటువంటి బిడ్డకు రెండు వందల ఎనభై వారికి వచ్చిన ఎవరి దాని మీద ఎవరు ఉన్నారు డిపి మండల్ గారు ఆయన పడ్డటువంటి శ్రమ ఆయన మండల్ మండల్ కమిషన్ వేసుకొని తిరుగుతా ఉంటే ఈ భారతీయ జనతా పార్టీని కమండర్ యాత్ర పెట్టి రామ మందిరాన్ని ఆడే బాబ్రీ మస్జిద్ ను మన ఉద్యమాన్ని అంతా డైవర్ట్ చేసి పారేసారు ఇంకెప్పుడు మళ్ళా ఇప్పుడు చచ్చిపోయిగా నెక్స్ట్ ఉద్యమంలో చూసుకుందామనేటట్టు ఉందా ఏమన్నా లేదు కదా ఏం చేసినా ఇప్పుడే ఇక వచ్చిగా అయితే చచ్చిపోకూరు పోయి ఏమైనా చేసే ఏది చేయకుండా ఉత్తగా సాగడానికి మన హక్కుల్లో ఏమి చేయకుండా చస్తే ఆ మోర్యా పని నచ్చితా మనం నచ్చితా ఏం తేడా ఉండదు అందుకోసమే ఉద్యమానికి మనమంతా సిద్ధం కావాలి రాబోతుంది బీసీ ఉప్పెన ఈ ఉప్పెలలో మనమంతా భాగస్వాములు కావాలి బరాబర్ వాటా తీసుకోవాలి నేనేమంటున్నాం నీ గుంజుకుంటలేం నువ్వు ఎంతనో అంత తీసుకో నీ పేరెంట్ అంత తీసుకో బరాబర్గా సామాజికంగా కానీ నా పాలను తప్పు కట్టిని నా పాలను దొప్పక తిని నా మీద పెద్ద చేసినంటే ఇగురం దచ్చిన తిరిగే మోస్తోళ్ళ మీద బయలుకు పోయినట్టుంది అట్లే ఉంది కథ కాబట్టి సోదరులారా ప్రతి అంశాన్ని మేధావి వర్గం ఇలా చర్చలో పెడతా ఉంది ఒకప్పుడు చూస్తామంటే ఒక ఆర్టికల్ దొరకకపోయేది బీసీల గురించి దీని గురించి ఇలా మనల్ అంతా ఆర్టికల్స్ రాస్తా ఉన్నారు ఎప్పటికప్పుడు చైతన్య పరుస్తా ఉన్నారు ఎప్పటికప్పుడు మేల్కొల్పుతా ఉన్నారు బీసీ సమాజమా ఇక మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు ఎగిరెగిరికొచ్చినా ఇదే దెబ్బ ఎగరొచ్చినాకి ఇదే దెబ్బ పార్టీలు కేవలం సంఖ్య భూపెట్టుకోవడానికి బీసీలకు టికెట్ ఇచ్చినాం నేనే అంటాడు ఆయన ఇల్లు ఉన్నది ఎక్కగా నాకు బీసీలకు మేమిచ్చిన వాళ్ళని అవ్వాలని అంటాడు మేము ఇచ్చిన అవ్వనంటాడు యారు ఇచ్చిన అంటే చార్మినార్ కాడ మే ఇస్తుంది డబూర్ పురకాడ మేనే యాకు పురకాడ మేనే ఇక్కడ గెలుస్తారు బీసీ ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఇప్పటి దాకా ముప్పై సీట్లు దాడలే అన్నాడు మనం అసెంబ్లీలో ముప్పై సీట్లు కూడా దాటలే ఇక పంతొమ్మిది వందల యాభై రెండులో ఆ తెలంగాణ వచ్చినాక చూసుకున్నాం అప్పటిదాకా నలభై రెండు ముప్పై తొమ్మిది నలభై మూడు ఈ రెడ్డి ఎమ్మెల్యేలే అలాగే పది మంది విరమా పది మంది విలమా ఈసారి పదమూడు మంది విరమా అలా తక్కువ కాంగ్రెస్ లెక్క ఇంకొక ముగ్గురు తెచ్చినాం కమ్మని నాలుగు బ్రాహ్మణులు ఒక పాదం బాగుండో పాదం ఒకప్పుడు ముప్పై ఇరవై ఏడు మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఒక్కడే అయిపోయింది మార్వాడు ఒకడు ఎస్సీ ఎస్సీల కేటాననేది వాళ్ళది వాళ్ళకే ఉంది ఇక మైనార్టీలు ఏరుగురు ఓబీసలు పంతొమ్మిది మంది మిగిలిన ఇక సప్రయకుంటే ఆ పంతొమ్మిది లెక్కలు ఒకటి ఎట్టుకొని పోతారు తొమ్మిది మిగులుతుంది కాబట్టి వచ్చేసారి ఈ బీసీలు అధికారంలోకి రావాలి బీసీ ముఖ్యమంత్రి టీక మీద కూర్చోవాలి ఈ వరంగల్ వేదిక నుంచి థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ మాలన్న వరంగల్ గడ్డకే సమరం మొదలైంది